Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
2024 మార్చి నుండి రిటైర్ అయిన ఉద్యోగుల బకాయిలను వెంటనే చెల్లించాలని గవర్నర్ కార్యాలయంలో మూడుసార్లు మెమరాండం ద్వారా విన్నవించినా గవర్నర్ స్పందించకపోవడంతో మరోసారి రాజ్భవన్కు ఆధారాలతో వెళ్లిన జడ్సన్ గారిని రాజ్భవన్లోకి అనుమతించక అరెస్టు చేయడం అక్రమం, అన్యాయం. జడ్సన్ గారిని వెంటనే బేషరతుగా విడుదల చేయాలని రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ తెలంగాణ రాష్ట్ర కన్వీనర్ కోహెట్ చంద్రమౌళి డిమాండ్ చేశారు.
బక్క జడ్సన్ గారిని వెంటనే, సామాజిక కార్యకర్త బక్క జడ్సన్ గారిని వెంటనే. పోరాడుదాం, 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 పోరాడుదాం. పెన్షనర్ల ఐక్యత, పెన్షనర్ల ఐక్యత. ఆవాజ్ దో! ఆవాజ్ దో! సామాజిక కార్యకర్త బక్క జడ్సన్ గారిని వెంటనే, సామాజిక కార్యకర్త బక్క జడ్సన్ గారిని వెంటనే, రిటైర్ అయిన ఉద్యోగుల కోసం పోరాడిన జడ్సన్ గారిని వెంటనే, రిటైర్మెంట్ అయిన ఉద్యోగుల కోసం పోరాడిన జడ్సన్ గారిని వెంటనే. ఆవాజ్ దో! అసోసియేషన్ కరీంనగర్ జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఈరోజు తెలంగాణ చౌక్ దగ్గర పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపట్టడానికి ఈరోజు సామాజిక కార్యకర్త బక్క జడ్సన్ గారు ఉద్యోగుల, ఉపాధ్యాయుల, పెన్షనర్ల డబ్బుల కోసం రాజ్భవన్ దగ్గరికి వెళ్ళి 3 సార్లు ఆయన రిప్రజెంటేషన్ చేసినప్పటికీ రాజ్భవన్ నుంచి ఎలాంటి సమాధానం రాకపోవడం వల్ల ఈరోజు కాగు ఇచ్చిన నివేదిక ప్రకారం అంటే 2024-25 సంవత్సరంలో 12,800 కోట్లను ఇవాళ ప్రభుత్వం రిటైర్మెంట్ అయిన ఉద్యోగులకు చెల్లించే కార్యక్రమాన్ని పెట్టుకుంటే ఈ ప్రభుత్వము సంక్షేమ పథకానికి ఈ 12,800 కోట్లను వాడుకొని 2024 మార్చి నుంచి రిటైర్మెంట్ అయినటువంటి ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు ఏ ఒక్కరు కూడా ఒక్క పైసా ఇవ్వకుండా దాదాపు 20 ఏళ్ల కాలయాపన చేయడం వల్ల రాష్ట్రం మొత్తం మీద 31 మంది ఉద్యోగులు చనిపోవడం జరిగింది. మరి ఇప్పటికైనా ప్రభుత్వం కన్ను తెరిచి మా డబ్బులు మాకు ఇవ్వాలని మేము కోరుకునేది ఏంటంటే, మేము దాచుకున్న డబ్బుల్ని మాకు వెంటనే చెల్లించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. జీపీఎఫ్ కానీ, జిఏఎస్ కానీ, టీఎస్జిఎల్ఐ కానీ, లీవ్ ఎన్కాష్మెంట్ కానీ, కమ్యూటేషన్ కానీ ఇవన్నీ మేము దాచుకున్న డబ్బుల్నే ప్రభుత్వం మాకు ఇవ్వకుండా 20 ఏళ్ళు కాలయాపన చేయడం వల్ల అనారోగ్యం పాలై ఆసుపత్రులు వెంబడి ఉండి బిడ్డల పెళ్లిళ్ళు చేయలేక, ఇల్లు కట్టుకున్న అప్పులు తీర్చలేక చాలామంది అనారోగ్యం పాలై 31 మంది చనిపోవడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వం మా డబ్బులు మాకు ఇవ్వాలని చెప్పి బక్కా జడ్సన్ గారిని వెంటనే బేషరతుగా విడుదల చేయాలని, లేని పక్షంలో రాజ్భవన్ దగ్గర రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడదామని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు కోహెడ చంద్రమౌళి, నేను రాష్ట్ర కన్వీనర్ రేవా.